Hello friends, Gardening AtoZలో అందరికీ స్వాగతం అండి. విజయవాడ వచ్చాము. అయితే వర్షంగా బాగా ఉంది. కనకదుర్గ ఫ్లైఓవర్ ఎక్కాము. కుడి పక్కన ఉన్నటువంటి ఆహార ధాన్యాలు తీసుకెళ్ళినటువంటి వెహికల్ ఒక పక్కన వర్షము. అదేవిధంగా కొండ ముందుకు ఎక్కిన తర్వాత మన ఎడమ వైపున దుర్గమ్మ వారి గుడి చూడొచ్చు దూరంగా. వెళ్ళటానికి ముఖ్య ద్వారం కనిపించే గోపురం లాగా ఉంది కదా, ఇక్కడి నుంచి వెళ్ళటానికి ముఖ్య ద్వారం ఉంటుంది. అయితే వర్షంలో చినుకులు పడి సరిగ్గా చూపించడానికి కుదరడం లేదు. సో కాస్త కుడిపక్క చూసినట్టయితే కృష్ణానది, వర్షంలో కృష్ణానది ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇంకాస్త ముందుకెళ్ళినట్టయితే మనకి రైల్వే బ్రిడ్జ్ ఒకటి కనపడుతుంది. కృష్ణా బ్యారేజ్ తర్వాత దిగువన రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. అదేవిధంగా కాస్త ఇంకా ముందుకెళ్ళినట్టయితే రైల్వే ఓవర్ బ్రిడ్జ్, అంటే మన కింద నుంచి వెళ్తుంటే పైనుంచి రైళ్ళు వెళ్తూ ఉంటాయి. ఈ రైళ్ళు వెళ్ళే దగ్గర కాస్త ముందుకు కనుక వెళ్ళినట్టయితే మనకి ఎడం పక్కన బస్ స్టాండ్ ఉంటుంది, విజయవాడ బస్ స్టాండు. అయితే ఈ ప్రాంతం బ్రిడ్జ్ కింద లో లెవెల్ అవ్వటం వలన ఎక్కువగా నీళ్ళు నిలబడిపోతూ ఉంటాయి వర్షాకాలంలో. అయితే తర్వాత తొందరగానే వెళ్ళిపోతాయి. కాకపోతే ఒక హెవీ రైన్స్ అయినప్పుడు మాత్రం ఇక్కడ నీళ్ళు నిలబడుతూ ఉంటాయి. సో కిందట మొన్న వర్షానికి బీభత్సం సృష్టించినప్పుడు ఇక్కడే ఒకటి రెండు వెహికల్స్ ఆగిపోవటం జరిగింది.
ఇంకా మిగిలిన ప్రాంతానికి వెళ్ళటానికి పరిస్థితి చక్కబడలేదు. రేపు కానీ ఎల్లుండి కానీ వీలైతే ఆ ప్రాంతం కానీ, తర్వాత కృష్ణానది, కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి అడ్డుకున్నటువంటి పడవలు కానీ, విజయవాడ హైదరాబాద్ మార్గంలో కట్ అయినటువంటి వంతెన కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా డీటెయిల్గా చూపిస్తాను. మిస్ కాకుండా రాబోయే వీడియో తప్పకుండా చూడండి. ఉంటాం మరి. జై హింద్.